మన JMJ PRAKRUTHI SAMPADA TELUGU CHANNEL వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. ఈరోజు అయితే ఈరోజు వర్షం పడుతుంది. అదేవిధంగా పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయినాయి, అందుకనే మా విలేజ్కి వచ్చాము. అయితే సరదాగా వర్షం పడుతుంది. అయితే వేడివేడిగా ఏమన్నా తినాలని అనిపించినప్పుడు మా వాడుండి, డాడీ మన మక్క చేనికి వెళ్ళి కంకులు తెచ్చుకొని కాల్చుకుందాం డాడీ అని చెప్పేసి అన్నందుకు సరేపా అని చెప్పేసి ఇద్దరం కూడా మక్క చేనికి వచ్చాము. వర్షం పడుతుంది. ఇక్కడ చూడండి ఏ విధంగా ఉందో వర్షం.
రెయిన్బో అంటే
అక్కడ రెయిన్బో వచ్చింది. చిన్నోడు చాలా హుషారున్నాడు. రెయిన్బో వచ్చింది, డాడీ కంకులు తుంచు, వర్షం పడుతున్నది వెళ్ళిపోదాం అని అంటున్నాడు. అయితే ఇప్పుడు వర్షాకాలంలో ఇందులో పత్తి వేయడం, ఆ తర్వాత పత్తి తీసివేసి అందులో నీళ్ళ కింద ఈ విధంగా మొక్కజొన్న కంకులు పెట్టాము. ఇవి ఈ విధంగా అయినాయా లేదా అని చెప్పేసి ఇక్కడ చూడాలి. కంకి మిమ్మల్ని ముందల ఇట్లా నల్లగా వస్తుంది. దీని జుట్టు నలుపు పడిన ఇలాంటి కంకిని తెంచుకొని మనం ఈ విధంగా చూడాలి. ఈ విధంగా చూడాలి. చూడండి, ఇగో ఈ కాణ ఈ కంకిలో ఈ విధంగా పాపం రైతులకు చాలా నష్టం జరుగుతుంది. ఇలా పైన చూడడానికి మంచిగా ఉంటుంది, విత్తనం మంచిగా పలికింది. ఈ లోపట ఉన్న బెండు ఉంటుంది కదా, బెండు చాలా విషపూరితంగా ఉంటుందన్నమాట. అలాంటి దాంట్లో ఇట్లా పురుగు వెళ్ళి ఏ విధంగా గూడు కట్టిందో చూడండి. ఇది తెంచుకుందామని చెప్పేసి మేము కట్ చేసాము. ఇగో ఇట్లా ఒత్తి చూడాలి. ముందు తెంచినప్పుడు ఇట్లా కొద్దిగా పాలు పాలు వస్తున్నప్పుడు మాత్రమే ఇది తెంచుకొని తినడానికి వీలవుతుంది. ఇంకా ఒక పది పదిహేను రోజులు అవుతే ఈ మొత్తానికి చేను ముదిరిపోతుంది. ఇలాంటి కంకులు తినడానికి రావన్నమాట. మనము పట్టణ ప్రాంతాలలో కూడా చూస్తుంటాం, బండి మీద పెట్టి ఇలా అమ్ముతుంటారు. ఈ విధంగా ఎలాంటి మందులు స్ప్రే చేయకుండా నీళ్లు కట్టి కేవలం పత్తి పండించిన అడుగు భాగంలో ఈ పంటని వేసి పండిస్తారు. దీనికి ఎక్కువ వాటర్ పెట్టాలి. వాటర్పై ఆధారపడి ఇప్పుడు పంట పండుతుంది కాబట్టి ఆ విధంగా మనకి పట్టణాలలో బండ్ల మీద దొరికే వాటికి ఇలా పురుగు లేదంటే వాటి మీద చాలా విషపూరితమైన మందులు స్ప్రే చేస్తారనమాట. అవి తినడానికి వీలయ్యే కంకులు. ఇవి దానా కోసం వాడే పంట అనమాట. ఇవి మనం కూడా తినొచ్చు, అంటే ఎక్కువ ఇవి తీపి కొద్దిగా తక్కువగా ఉంటుందన్నమాట ఈ కంకి. ఈ విధంగా మొక్కజొన్న చేను ఈ విధంగా వేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. కాబట్టి ఇలాంటి గొప్ప గొప్ప విషయాలు ఎన్నో అందించాలి, మన రైతులకు మంచి సలహాలు సూచనలు చేయాలి. రాబోయే రోజుల్లో ఇంకా ముందడుగు వేస్తూ రైతులకు ఎలాంటి సూచనలు చేయాలి, తక్కువ ఖర్చులో ఎక్కువ పంటలు ఏ విధంగా పండించాలి, ఎలాంటి సమయాలలో ఎలాంటి పంటలు పండించాలి అనే యొక్క విషయాలను మేము చెప్పడానికి మన యొక్క ఛానల్ ద్వారా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీ యొక్క ప్రోత్సాహం, మీ యొక్క మాకు సహాయ సహకారాలు ఉన్నట్లయితే మేము ముందుకు వెళ్తుంటాము. మీరు మాకు ఏం చేయాల్సిన పని లేదు. మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ మీద ప్రతి ఒక్కరు కూడా క్లిక్ చేయండి. అప్పుడు మన యొక్క కొత్త కొత్త వీడియోలు అన్నీ కూడా మీ అందరికీ అందడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఈరోజు వచ్చానంటే ఒక కారణం ఉంది. మా యొక్క దగ్గర దగ్గర ప్రాంతంలోనే ఈ జొన్న చేను పక్కనే ఒక బోర్ పాయింట్ పెట్టాను. ఆ బోర్ పాయింట్ ఇప్పుడు నడుస్తుంది ప్రజెంట్గా, ఇంకా నీళ్లు రాలేదు. అది కూడా రాబోయే రోజుల్లో చూపిస్తాను మీకు. కాబట్టి మంచి వర్షం పడుతుంది ఇక్కడ. ఈ కొద్దిగా ఇంకా ఎక్కువ వర్షం పడినట్టయితే చేనుకి కొద్దిగా నీళ్లు కట్టుకోవడం తప్పుతుంది. కాబట్టి ఆ భగవంతాన్ని ప్రార్థిస్తున్నాను. ఈ ఎండాకాలం, ఈ మార్చి నెల మనము ఇరవై ఆరో తారీఖులో మనం ఇక్కడ ఉన్నాము. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఆరో తారీఖు మనము ఇక్కడ ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇదంతా చూపించాలి, ఏ విధంగా ఉంది అనేది ప్రతి ఒక్కటి అందరికీ తెంచి చూపిస్తున్నాను. ఇగో ఇది పట్టుకో.
చూడండి, ఇది రెడ్గా ఉన్నది.
చెప్పు చిన్న, ఎట్లా ఉంది
నేనేం చెప్ప
చెప్పవా? వాడు చెప్పడానికి కాస్త భయపడుతున్నాడు. మిగతా రోజుల్లో నేను ఛానల్ చూపించినట్లయితే మీ JMJ సంపద ఛానల్ వచ్చింది అయ్యా అంటుంటా అంటుంటాడు.
డాడీ దింపాలా?
సరదాగా నన్ను మాత్రం మస్తు ఆట పట్టిస్తుంటాడు మావాడు. చూడండి, చిన్న పిల్లోడు, సెకండ్ క్లాస్ అయిపోయింది, థర్డ్ క్లాస్కి వెళ్తున్నాడు వాడు.
ఏ డాడీ, ఓ డాడీ, డాడీ, డాడీ.
ఈ విధంగా నాకు వ్యవసాయ పనులు, వ్యవసాయంలో చాలా ఇష్టం. ఇలా పొలాల గట్లల్లో తిరగాలి, పొలాల వెంబడి తిరగాలి అని చాలా ఇష్టం ఉంటుంది. ఈ కంకి తెంచిన తర్వాత ఈ చొప్ప అంతా మన జంతువుల కోసం, ఆవులు, బర్రెలు, ఎద్దుల కోసం ఈ పైన అంతా జుట్లు ఇక్కడ కట్ చేసి ఈ పైకి కంకి దగ్గర నుంచి పైకున్న మొత్తం ఈ గడ్డి అంతా కూడా ఆవులకు బర్రెలకు వేసుకోవచ్చు. అదేవిధంగా ఈ కంకి దశలో ఉన్నప్పుడు కూడా ఆవులకు బర్రెలకు వేసినట్లయితే కొద్దిగా పాలు పాల కంకి పట్టినప్పుడు వేస్తే, కట్ చేసి కుట్టుబట్టి వేస్తే చాలా బలంగా ఉంటుంది, మంచి పాలు ఇస్తాయి. కాబట్టి ఈ మొక్కజొన్న అనేది ప్రతి ఒక్క కోళ్ళ కోసం దానా, ఎద్దుల కోసం, అదే అనేక పశువులకు, పక్షులకు, జంతువులకు ఈ విధంగా దాన పెట్టడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. చాలా ముఖ్యమైన పంటగా చెప్పొచ్చు. అదేవిధంగా తక్కువ సమయంలో తక్కువ పెట్టుబడితో పంట తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి పంట ఎక్కువ వస్తుందా తక్కువ వస్తుందా అంటే పొలం బట్టి ఉంటుంది, మనం చేసే పనిని బట్టి ఉంటుంది. కాబట్టి వేసినంత మాత్రాన పంట పండదు, ఎన్నో కష్టాలు ఒడిదుడుకులు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా అర్థం చేసుకోవాలి. ఈ రేటు ఎంత వస్తుందని చెప్పేసి ఎవరం కూడా చెప్పలేము. ప్రతి సంవత్సరం మన పంట దిగుబడిపై, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, అదేవిధంగా మన ప్రాంతాల వ్యాప్తంగా పండిన పంట ఆధారంగా రేట్లు ఉంటాయి తప్ప మనం అనుకున్న రీతిలో ఎప్పుడు కూడా ఉండవు. కాబట్టి ప్రతి ఒక్క రైతన్నకి ఆనందం కలగాలి అంటే వాళ్ళకి కావాల్సిన మంచి పంట పండాలి, సమయం అనుకూలంగా ఉండాలి. అదేవిధంగా వాళ్ళకి రేటు కలిసి వచ్చినప్పుడే వారికి ఆనందం ఉంటుంది తప్ప రైతన్న జీవితాలలో ఎప్పుడు కూడా కష్టాలని చెప్పవచ్చు. కాబట్టి మీ అందరు కూడా ఈ రైతు లోకం కోసం చూసే రైతులు కావచ్చు, ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా కావచ్చు, మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి చెప్తున్నాను చూడండి, చేనులలోకి వెళ్తే ఎంతో చీకటిగా ఉంటుంది. కాబట్టి చూడండి, ఈ విధంగా చేనంతా కమ్ముకొని పోవడం జరిగింది. ఇది మిషన్లు పెట్టి మిషన్లు పెట్టి కట్ చేస్తారు. కట్ చేసినప్పుడు ఈ ఇవి కంకులు కంకులు ఏరేసుకొని అందులో ఉన్న విత్తనాలు తీసి మనకి వేయడం జరుగుతుంది. కాబట్టి మంచిగా ఎండిన తర్వాత ఈ మిషన్లు పెట్టి కట్ చేస్తారు. కాబట్టి చూడండి, ఇందులో అడవి పందులు కూడా ఉన్నాయి. కాకపోతే అవి పిల్లలు పెట్టి ఉంటే మాత్రం చాలా డేంజర్గా ఉంటాయి, మనుషుల మీదకి ఎగబడుతుంటాయి, కరవడానికి వస్తాయి, వదిలిపెట్టవు మనిషి ఎంత దూరం వెళ్ళినా కూడా. కాబట్టి చూసి పోవాల్సి ఉంటుంది. ఈ సాయంకాలం సమయం సాయం సమయం వచ్చేసి ఇప్పుడు ఆరు ఇరవై ఐదు నిమిషాలు అవుతుంది. ఈ సమయంలో కూడా ఇలా పొలంలోకి వచ్చాము. ఈ మంచి అడవి పందులు ఈ సమయంలో ఇట్లాంటి నిండుగా ఉన్న పొలాల్లోకి వస్తుంటాయి. కాబట్టి చూడండి, ప్రతి ఒక్కరు మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క మక్క చేనులో తిరుగుతున్న మా కోసం మీరు నా ప్రయత్నం ఒమ్ము కాకుండా చేస్తారని నేను కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ మన యొక్క JMJ PRAKRUTHI SAMPADA TELUGU CHANNEL వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి దేవుని ఆశీర్వాదాలు నిండుగా మెండుగా ఉండాలని, ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆ భగవంతుడు దీవిస్తాడని నేను తప్పకుండా కోరుకుంటూ మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ మా వీడియోని ముగిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you friends.
వస్తున్నా, పోదాం, అక్కనే ఉండు. అంతా సో ఇదంతా చాలా సుంకుగా ఉంటుంది. అదేవిధంగా కోసుకొని పోతుంటాయి, ఎక్కడెక్కడ రక్తాలు వస్తాయి. కాబట్టి ఈ పంటలోకి వెళ్ళాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మెడ మీద ఉండే చర్మానికి, చేతులకు నిండు దుస్తులు లేకుండా ఈ పొలంలో తిరిగినట్లయితే మొత్తం కోసుకుంటాయి, సుంకు ఉంటుంది. కాబట్టి అందుకే మొక్కజొన్న చేనులకి ఎక్కువగా ఈ జనాలు రావడానికి భయపడుతుంటారు. కాబట్టి పైన పైనే చూసుకొని వెళ్తుంటారు. కావాల్సినవి కొనుక్కో కొనుక్కెళ్ళడం కానీ లేకపోతే తెంచుకోవడం కానీ అలా జరుగుతుంది. అందుకని చెప్పేసి ఎక్కువగా దొంగతనాలకు కూడా ఇంత లోపలికి కూడా ఎవరు రారు. దయచేసి అడుగుతున్నాము, ప్రతి ఒక్కరు కూడా తప్పుగా భావించొద్దు. అందుకని చెప్పేసి ప్రతి ఒక్కరికి చెప్పాలని ఒక ఉద్దేశం చెప్ చెప్తున్నాను. అంతా సుంకు, ఇదంతా పంట. ఇందులోకి వచ్చామంటే తప్పకుండా స్నానం చేసుకోవాల్సిందే లోపలికి వస్తే. కాబట్టి అందరికీ తెలియజేస్తూ ఈ యొక్క చిన్న విషయాలు తెలియజేస్తున్నందుకు మన యొక్క ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయమని నేను కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇందులో మరొక విషయం ఏమిటంటే, ఇక ఒక్కొక్క చెట్టుకి చూడ్డానికి ఒకటి, రెండు, రెండు, ఈ విధంగా మూడు ఇట్లా కంకులు వస్తాయి.
ఉన్నాయండి.
కానీ అన్ని మాత్రము ఇందులో పండవండి. ఒకటి లేక విధంగా
ఐదు.
ఒకటి బలంగా వస్తుంది, బలంగా కంకి మాత్రం అవుతుంది. ఇంకా మిగతా ఇక్కడ ఇదొకటి, ఇదొకటి, ఇంకా రెండు, ఈ చిన్న దాంతో మూడు ఉన్నాయి కదా, ఇవి అంత బలంగా ఉండవు. కాబట్టి ఈ ఒక్కటి మాత్రం బలంగా ఉంటుంది. ఈ రెండు రెండు రెండోది కొద్దిగా తక్కువగా ఉంటుంది. ఇంకా మూడోది నాలుగోది వేస్ట్. ఈ విధంగా ఉంటుంది మక్క చేనులో. చూడండి, చేను చూడడానికి ఇంత పెద్దగా కంకి ఉంటుంది. కాకపోతే ఇందులో అన్ని కంకులు ఇవి కావన్నమాట. ప్రతి దానింట ఒక చిన్న కంకి కూడా ఇట్లా తయారవుతుంది. ఇది మొత్తం మనం బట్టలు వేసుకొని మన ఏ విధంగా ఉంటామో ఆ విధంగా మన శరీరం లోపల అవయవాలు ఏ విధంగా ఉంటాయో అలా ఇట్లా మొత్తం కంకి లోపట ఉండడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ విధంగా కూడా చూపిస్తున్నాను చూడండి. మంచిగా గాలి తగలడం వల్ల ఈ విధంగా చెట్టుకి మూడు నాలుగు కంకులు ఈ విధంగా వచ్చాయి. కానీ ఇగో ఇది బలం ఎక్కువగా ఉంది ఈ మొదటి కంకి. ఇగో ఈ చిన్నది చూడండి, ఇది ఇగో ఇట్లా బలం తక్కువతోటి తక్కువ ఎత్తులు రావడం జరుగుతుంది. ఇంకా ఇది చిన్నది చూసుకున్నట్లయితే ఇంకా చాలా తక్కువగా ఉంటుంది అనమాట. ఇగో ఇది చూడండి, మొత్తం అంతా పిండి ఇది, ఇందులో ఏముండదు, బలం తక్కువగా ఉంటుంది.
ఇక మూడోది వచ్చేసి ఇగో ఈ విధంగా సన్నగా ఉంటుందన్నమాట. ఇది ఇట్లా తయారు చేసి మన బాక్సులలో పెట్టి అక్కడక్కడ అమ్ముతుంటారు కదా, ఇంకా ఆ విధంగా వస్తుంది అనమాట. ఇట్లా పైన చూడ్డానికి ఇగో ఇట్లా ఉంటుంది, నార అంతా ఉంటుంది, పైన తోలు ఉంటుంది. ఇగో చిన్న బేబీ బేబీ కార్న్ ఈ విధంగా తయారు కావడం జరుగుతుంది. ఇవి పంటకి ఇంకా ఇంతే, ఆల్రెడీ ఇది మొత్తం అంతా పాలు ఆరిపోయింది చూడండి. ఈ విధంగా చిన్నగా మూడో కంకి రావడం జరుగుతుంది. ఇది పైన ఇత్తనాల మాదిరి వచ్చింది, లోపలంతా బెండ్ ఉంది చూడండి. ఈ విధంగా రావడం జరుగుతుంది. కాబట్టి ఒకటి కంకి మెయిన్, రెండో కంకి చాలా సగం బలంతో ఉంటుంది. ఇంకా మూడో కంకి నుంచి ఇంకా అసలు పనికి రాకుండా ఉంటాయన్నమాట చేనులు. ఈ విధంగా గాలి తగిలినప్పుడు మాత్రమే ఈ విధంగా నిండా ఉంటుంది. లోపల ఒక్కొక్క కంకి ఏమన్నా ఒకటి రెండు కంకులు ఉంటాయి తప్ప ఎక్కువగా ఉండవు. కాబట్టి ఈ విధంగా మన యొక్క మొక్కజొన్న పంట గురించి కొంతవరకు అవగాహన కల్పించాలని నేను కోరుకుంటూ మన యొక్క ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను.